Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రాజకీయాలకు రోజా గుడ్ బై, ఇందులో నిజమెంత? ycp కీలక నేత మాజీ మంత్రి rk roja రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కొన్ని రోజులుగా ఇబ్బందులు పడుతున్న రోజా ఇప్పుడు రాజకీయాలకు గుడ్ బై చెప్పే ఆలోచనలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం పార్టీలో రోజాకు ప్రాధాన్యత తగ్గుతోంది. త్వరలో నగరి నియోజకవర్గంలో gali jagadeesh ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టే అవకాశాలున్నాయి. త్వరలో పార్టీలో చేరుతున్న gali jagadeesh ఇప్పటికే అధిష్టానం వద్ద ఈ విషయంలో హామీ కూడా తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ycp ఏర్పాటైన దగ్గర నుంచి రోజా జగన్ వెంట నడిచారు. రాజకీయంగా జగన్ ఎత్తుపల్లాలలో ఉన్న సమయంలో రోజా ఆయన వెంట ఉన్నారు. అయితే ఇప్పుడు రోజా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వర్గపోరు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా peddireddy ramachandra reddy రోజా విషయంలో సీరియస్గా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలోనే రోజాకు చెక్ పెట్టేందుకు గాలి జగదీష్ను పార్టీలోకి తీసుకురావడానికి peddireddy ramachandra reddy కీలకంగా వ్యవహరించినట్లు సమాచారం. చిత్తూరు జిల్లాలో తన మాట వినే నాయకులను, తన కొడుకు భవిష్యత్తుకు ఇబ్బంది లేని నాయకులను పార్టీలోకి తీసుకోవాలని peddireddy ramachandra reddy భావిస్తున్నారు. ఇందుకే ఆయన ఆర్కే రోజాను పక్కన పెట్టినట్లు సమాచారం. అటు అధిష్టానం కూడా పెద్దిరెడ్డికి గట్టిగానే ప్రాధాన్యతనిస్తోంది. దీనితో పెద్దిరెడ్డి మాట వినే గాలి జగదీష్ను ys jagan పార్టీలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక rk roja రాజకీయాలలో ఉండడం ఉపయోగం లేదని డిసైడ్ అయినట్లు సమాచారం. త్వరలోనే ఆమె రాజకీయాలకు గుడ్ బై చెప్పే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. జగన్ను ఎవరైనా విమర్శిస్తే ఆమె మీడియా ముందుకు వచ్చి ఎవరినైనా సరే తీవ్ర స్థాయిలో విమర్శించేవారు. ఇప్పుడు మాత్రం రోజా దాదాపుగా సైలెంట్ అయిపోయారు. ఓవైపు కేసుల భయం, మరోవైపు సొంత జిల్లాలో వర్గపోరు రోజాను బాగా ఇబ్బంది పెడుతున్నాయి. అందుకే ఆమె సైలెంట్గా ఉంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక పార్టీ అధిష్టానం కూడా తనకు ప్రాధాన్యత తగ్గిస్తున్న నేపథ్యంలో రాజకీయాలలో ఉండకూడదు అని రోజా డిసైడ్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ సమయంలోనే ఆమె సినిమాల వైపు కూడా ఆసక్తి చూపిస్తున్నారని ఈ మధ్య వార్తలు వచ్చాయి. ఇప్పటికే ycp నుంచి విజయసాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఇక rk roja కూడా గుడ్ బై చెబితే అది సెన్సేషన్ అయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన రోజా 2014, 2019 ఎన్నికలలో ycp తరఫున విజయం సాధించారు. ఇక 2019 తరువాత ఆమె మంత్రిగా కూడా పనిచేశారు. అదే సమయంలో సొంత జిల్లాలో peddireddy ramachandra reddy నుంచి ఆమె ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక 2024 ఎన్నికలలో ఆమె ఓటమికి ycp నాయకుల కారణమనే అభిప్రాయం కూడా ఉంది.